అమరావతి రాజధానిలో పెనుమాక గ్రామం మనం చూస్తున్నాం. ఎర్రబాలెం దాటంగానే ఇటుగా వెళ్ళినట్లయితే మనం పెనుమాక గ్రామం చూడవచ్చు. చిన్న గ్రామం ఇది. రాజధానిలో పెనుమాక కూడా ఒక అంతర్భాగంగా మనం చూడవచ్చు. బస్సు సౌకర్యం ఉంది. ఉండవల్లి మీదుగా పెనుమాక మీదుగా రాజధాని అమరావతి బస్సు వెళ్ళిపోతుందన్నమాట. హై స్కూల్ ఉంది, పాఠశాలలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి పెనుమాకలో. ఎక్కువ రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు ఇక్కడ. అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు పెనుమాకలో. విశేషం ఏంటంటే అలనాటి ఎమ్మెల్యేగా చేసిన 1952లో మంగళగిరికి ఎమ్మెల్యేగా చేసిన మేకా కోటిరెడ్డి గారు ఈ పెనుమాక గ్రామ వాస్తవులనే చెప్పాలి. ఒక రైతు నేతగా, స్వాతంత్ర సమరయోధుడిగా శ్రీ మేకా కోటిరెడ్డి గారు మంగళగిరి శాసనసభ్యులుగా చేశారు ఆనాడు. అది పెనుమాక గ్రామ నివాసిగా ఒక రికార్డు. అదేవిధంగా పెనుమాక గ్రామానికి సర్పంచ్గా పనిచేసిన కళ్ళం పానకాల రెడ్డి గారు కూడా జిల్లా సర్పంచుల సంఘానికి నేతగా ఎదిగి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు పెనుమాక గ్రామంలో. ఈ విధంగా అందరూ ఇక్కడ కృషి చేసిన వారే గ్రామాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని చెప్పవచ్చు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం రాగానే ఎన్టీఆర్ సామాజిక భరోసా పింఛన్ పథకం కూడా ఈ పెనుమాక గ్రామంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు. అంటే వృద్ధాప్య పింఛను, తొలి పింఛను పెనుమాక గ్రామంలో రాముల్ నాయక్ అనే వ్యక్తికి అందజేశారు. వారి ఇంటికి వెళ్ళి స్వయంగా పింఛను ఇవ్వటం ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తదితర మంత్రులు రాముల్ నాయక్ ఇంటికి వెళ్ళి పింఛను అందజేశారు. అంటే ఎన్టీఆర్ సామాజిక భరోసా పింఛను పథకం ఈ పెనుమాక గ్రామంలోనే ప్రారంభించారన్నమాట. అది ఒక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. గత సంవత్సరం జూలై నెలలో 2024 జూలై నెలలో ప్రారంభించారన్నమాట. ఈ విధంగా తొలి పింఛన్ తీసుకున్న ఘనత కూడా పెనుమాక గ్రామస్తులకే దక్కిందని చెప్పాలి. అదేవిధంగా మరో విశేషం ఏంటంటే ఇటు నుంచి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి మీదుగా పెనుమాక సెంటర్ నుంచి డైరెక్ట్గా రాజధాని వెళ్ళిపోవచ్చు. పెనుమాక నుంచి కృష్ణాయపాలెం, కృష్ణాయపాలెం నుంచి వెంకటపాలెం, వెంకటపాలెం నుంచి డైరెక్ట్గా వెలగపూడి వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా ఇటుగా వెళ్ళిపోతుంది అనమాట, పెనుమాక గ్రామాన్ని కలుపుకుంటా. అది విశేషంగా చెప్పుకోవచ్చు. మరో విశేషం ఏంటంటే శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాక గ్రామంలో ఉంది. రామానుజ నగర్లో పెనుమాక గ్రామంలో ఉంది. అది ఈ గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
ఆ దేవాలయంలో శ్రీ రంగనాథ స్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామివారి ఆలయం, మూడంతస్తుల్లో దేవాలయం మనం చూడవచ్చు. అది గ్రామ సచివాలయం చూడండి, పెనుమాక గ్రామ సచివాలయం ఇది. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో రాజధానిలో పెనుమాక కూడా ఒకటిగా చెప్పవచ్చు. మనం పెనుమాక మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఇక్కడ నుంచి అమరావతి 8 కిలోమీటర్లు, విజయవాడ 12 కిలోమీటర్లు, మంగళగిరి 7 కిలోమీటర్ల దూరంలో మనం చూడవచ్చు. పెనుమాక, తాడేపల్లి, సీడ్ యాక్సెస్ రోడ్డు ఇవన్నీ దాదాపుగా నేషనల్ హైవేని కలిపే విధంగా భవిష్యత్తులో రోడ్లు అనుసంధానం చేస్తారు. మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి ఇటు నుంచిగా ఒక హైవే రోడ్డు వస్తుంది, అది కూడా కలుపుతారనమాట. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డు అటు నుంచి ఇటు నేషనల్ హైవే కూడా లింకు కలుపుతారు. పెనుమాక రాజధాని నుంచి వచ్చే రోడ్లన్నీ కూడా ఇటుగా కలుస్తాయి అన్నమాట. అది పెనుమాక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ రైతులు ఎక్కువ అరటి సాగు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొంచెం వరి కూడా పండిస్తారు, కాయగూరలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు పెనుమాక రైతులు. ఎక్కువ రైతులు మనకి ఇక్కడ చూడటం విశేషంగా చెప్పుకోవచ్చు. గ్రామంలో దాదాపుగా 90% వరకు రైతు అరటి సాగు చేస్తారు. చూడండి, ఇక్కడ ఈ బొమ్మ నుంచి, ఈ అన్నగారి ఎన్టీఆర్ బొమ్మ నుంచి డైరెక్ట్గా ఇటు నుంచి మనం వెళ్ళినట్లయితే ఇది బస్సు రోడ్డు. డైరెక్ట్గా మనం కృష్ణాయపాలెం, వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు, అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. పెనుమాక మెయిన్ రోడ్డు నుంచి బస్సు రోడ్డు చూస్తున్నాం ఇది. ఇటు నుంచి కృష్ణాయపాలెం, వెంకటపాలెం, మందడం, వెలగపూడి, తుళ్ళూరి అలా వెళ్ళిపోవచ్చు అనమాట. బస్సు రోడ్డు విజయవాడ నుంచి డైరెక్ట్గా ఉండవల్లి, ఉండవల్లి నుంచి పెనుమాక, పెనుమాక నుంచి కృష్ణాయపాలెం, వెంకటపాలెం, మందడం ఇలా వెళ్ళిపోతుంది అనమాట బస్సు రోడ్డు. విజయవాడ నుంచి పెనుమాకకి బస్సులు ఉన్నాయి, ఆటో సర్వీస్ కూడా ఉంది. మంగళగిరి నుంచి ఆటో సర్వీస్ ఉంది. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఈ పెనుమాక గ్రామం కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. చూడండి, ఇది శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం, రామానుజానగర్, పెనుమాక, అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. శ్రీ రంగనాథ స్వామి దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఈ విధంగా చాలా దేవాలయాలు ఈ మూడంతస్తుల్లో మనం చూడవచ్చు అన్నమాట. పెనుమాకలో శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది యాత్రికులు ప్రతినిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. పెనుమాక శివారు ప్రాంతంలో ఇది మనం చూడవచ్చు. శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రం ఇది. రామానుజ స్వామివారు ఇక్కడ ద్వారపాలకులుగా ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి సన్నిధి లోనికి వెళ్తే మనం చూడొచ్చు అనమాట. అధునాతన రీతిలో ఆధ్యాత్మిక మేళవింపుతో మనకు కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇక్కడ బస్సు స్టాప్ కూడా ఉంది. ఇటు నుంచి అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా ఈ క్షేత్రం దగ్గర ఆగుతుందన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. మనం ఇటు నుంచి కృష్ణాయపాలెం పొలాల మీదుగా కృష్ణాయపాలెం వెళ్ళిపోవచ్చు. పెనుమాక శివారు ప్రాంతంలో ఉన్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా కృష్ణాయపాలెం రాజధాని వెళ్ళిపోవచ్చు. పెనుమాక అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం.